అలైంగిక ప్రత్యుత్పత్తి విధానం అంటే ఈ విధానంలో ఏదైతే జనకజీవి ఉందో ఒకే ఒక జనకజీవి, ఇద్దరు అవసరం లేదు. ఆ జనకజీవి ఎటువంటి సంయోగ బీజాలను ఉత్పత్తి చేయదు. సంయోగ బీజాలు అంటే ఏకకణాలు, ఏకస్థితికాలైన శుక్రకణం కానీ అండకణం కానీ అలాంటివి అలాంటి విడుదల చేయకుండా కేవలం కొన్ని రకాలైన విధానాల ద్వారా జన్యు రూపంలోనూ దృశ్య రూపంలోనూ, అంటే ఫీనోటైపిక్ అండ్ జీనోటైపిక్ సమానంగా కలిగిన, అంటే జనక జీవిని పోలిన పిల్ల జీవులను ఉత్పత్తి చేసే ఒక రకమైన ప్రత్యుత్పత్తి విధానమే అలైంగిక ప్రత్యుత్పత్తి విధానం. ఈ విధానము సాధారణంగా శక్తి వృధా కాదు, ఎందుకంటే తక్కువ సమయంలో జరుగుతుంది, సమయం వృధా కాదు, కానీ పిల్లజీవులు మాత్రం ఉత్పత్తి అవుతాయి. ఓకేనా? ఏ ఏ విధానాలు అంటే ఇవి మొక్కల్లో అయినా జంతువుల్లో అయినా, అంటే నిమ్న స్థాయి మొక్కలు నిమ్న స్థాయి జంతువుల కింద లెక్క అనమాట. అంటే విభేదనం చెందిన జీవులు కాదు, విభేదనం చెందిన మొక్కలు కాదు. అలైంగిక విధానాలు ఏంటంటే విచ్చిత్తి, ఫిజన్ అంటాం, కోరకీ భవనం, తర్వాత బడ్డింగ్, ముక్కలవడం, ఫ్రాగ్మెంటేషన్, తర్వాత పునరుత్పత్తి, రీజనరేషన్ అన్నమాట, శాఖీ వ్యాప్తి, వెజిటేటివ్ ప్రాపగేషన్, తర్వాత సిద్ధ బీజాలు ఉత్పత్తి, సిద్ధ బీజాల ద్వారా, అలాగే పార్థనోజెనిసిస్ లేదా పార్థనోకార్పి. ఈ వీడియో ఆల్రెడీ చేశాను, అది వీలుంటే చూడండి. సో ఈ మెథడ్ ద్వారా ఒక జనకజీవి అనేది పిల్లతరాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఏంటంటే విచ్చిత్తి, కోరకీ భవనం, ముక్కలవడం, పునరుత్పత్తి, శాఖీ వ్యాప్తి, సిద్ధ బీజాల ఉత్పత్తి, పార్థనోజెనిసిస్. ఈ విధానాల్లో ఒకే ఒక జనకజీవి మాత్రమే పాల్గొంటుంది. ఆ విధంగా పాల్గొని దృశ్య రూపంలోనూ జన్యు రూపంలోనూ తనలాంటి పోలికలున్న పిల్లతరాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఇది అలైంగిక ప్రత్యుత్పత్తి. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి క్లియర్గా నేర్చుకుందాం. సో అలైంగిక విధానంలో మొదటి ప్రక్రియ విచ్చిత్తి, దీన్నే ఫిజన్ అంటాము. ఈ ప్రక్రియలో తల్లిజీవి ఏదైతే ఉందో అది రెండు లేదా అంతకన్నా ఎక్కువగా ముక్కలుగా మారిపోద్ది అనమాట. రెండు లేదా అంతకంటే ఎక్కువగా ముక్కలుగా మారిపోద్ది. రెండు ముక్కలుగా మారితే దాన్ని ద్విధా విచ్చిత్తి అంటాము, బైనరీ ఫిజన్. రెండు లేదా అంతకంటే ఎక్కువగా మారితే బహుధా విచ్చిత్తి అంటమాట. అంటే ఇక్కడ ఏర్పడిన ప్రతి ముక్క కూడా ఒక స్వతంత్ర జీవిగా మారుతుంది. ఓకేనా? అంతేకాకుండా ఇక్కడ ఏదైతే జీవి అనుకున్నామో ఒక తల్లి జీవి ఉంటుంది.
విచ్ఛిత్తి జరిగిన తర్వాత రెండు పిల్లజీవులుగా మారిపోద్ది. కాబట్టి ఈ తల్లిజీవి అనేది ఉనికిని కోల్పోతుంది. ఎందుకంటే it can't be remind the same ఉండదన్నమాట. ఏదైతే ముందు జనకజీవి అనుకున్నామో ఆ జనకజీవి అనేది ఉండదు. ఆ జనకజీవి ప్లేస్లోనే జస్ట్ లైక్ సమయోజన అన్నమాట. ఇది రెండు పిల్లకణాలు ఏర్పడతాయి. ఇలాంటిది దేనిలో జరుగుతుందంటే ఉదాహరణ ద్విధా విచ్ఛిత్తికి బ్యాక్టీరియా గుర్తుపెట్టుకోండి, ఇవి అమీబా, అలాగే పారామీషియం. మరి బహుధా విచ్ఛిత్తికి అమీబా, అనగా ఇక్కడ అమీబా ద్విధా విచ్ఛిత్తి ద్వారా జరుపుకుంటుంది, అలాగే బహుధా విచ్ఛిత్తి ద్వారా తన సంఖ్యను అలైంగిక విధానంలో పెంచుకుంటుంది అనమాట. సో ఇక్కడ అమీబా ఏదైతే ఉందో అమీబా కానీ పారామీషియం కానీ యుగ్లిన్ కానీ ద్విధా విచ్ఛిత్తి లేదా బహుధా విచ్ఛిత్తి ద్వారా తమ అసలు రూపాన్ని కోల్పోతాయి, ఉనికిని కోల్పోతాయి. తల్లిజీవి ఏదైతే ఉందో తన ఉనికిని కోల్పోయి దాని ప్లేస్లో రెండు పిల్లకణాలు ఏర్పడతాయి అన్నమాట. ఇలా ఏర్పడిన పిల్లకణాలు అనేవి జన్యు రూపంలోనూ అలాగే దృశ్య రూపంలోనూ కూడా తల్లిజీవిని పోలుంటాయి. తల్లిజీవి ఎలా ఉందో అలాగే తల్లిజీవిని పోలి ఉంటాయి అన్నమాట. సో ఇది ద్విధా విచ్ఛిత్తి లేదా బహుధా విచ్ఛిత్తి అంటే, ఓకేనా. దాంతోపాటు పారామీషియం అని ఇంకొక ఆర్గానిజం చెప్పాను కదా, ఇది అనుకూల పరిస్థితుల్లో మాత్రమే ద్విధా విచ్ఛిత్తి జరుపుకొని ఈ విధంగా రెండు పిల్లజీవులుగా మారుతుంది. ఏదైతే పారామీషియం అని చెప్పానో ఇది అనుకూల పరిస్థితుల్లో ద్విధా విచ్ఛిత్తి ద్వారా రెండు పిల్లజీవులు ఏర్పడతాయి. కానీ అననుకూల పరిస్థితులు ఎప్పుడైతే ద్విధా విచ్ఛిత్తి జరుపుకోవడానికి అవకాశం లేదో లైంగిక విధానం కూడా జరుపుకుంటుంది. దాన్నే సంయుగ్మం అంటాము. అంటే బ్యాక్టీరియాలో ఏ విధంగా అయితే సంయుగ్మం జరుపుకుంటుందో పారామిషియంలో కూడా ప్రతికూల పరిస్థితుల్లో రెండు పారామిషియంలు ఈ విధంగా పక్కపక్కన చేరి కేవలం జన్యు పదార్థాన్ని మాత్రమే ఎక్స్చేంజ్ చేసుకుంటాయి. ఒక పారామిషియంలో ఉన్న జన్యు పదార్థం ఇలా మార్చుకుంటాయి అన్నమాట. ఓకేనా, దీన్నే సంయుగ్మం అంటాము. ఈ సంయుగ్మం జరగడానికి రెండు పారామిషాల మధ్య ఒక సంయుగ్మ నాళం ఏర్పడుతుంది. మీకు బ్యాక్టీరియా చెప్పినప్పుడు బ్యాక్టీరియాలో సంయుగ్మం ఏ విధంగా జరుగుతుందో చెప్పాను. యాజ్ it ఈజ్గా పారామిషియంలో కూడా అదే విధంగా జరుగుతుంది. ఇది విచ్చిత్ అంటే. తర్వాత కోరకీ భవనం అంటే ఏంటో చూద్దాం. కోరకీ భవనం, ఈ కోరకీ భవనంలో ఒక తల్లిజీవి ఉంటుంది, అదే జనకజీవి ఉంటుంది. ఈ జనకజీవి శరీరం నుంచి ఒక చిన్న ప్రరోహం ఏర్పడుతుంది అనమాట. ప్రరోహం అంటే ఏంటి? ఒక బల్బు, ఒక కోరకం. ఈ కోరకం కొన్నాళ్ళ తర్వాత విడిపోయి స్వతంత్రంగా బతుకుతుంది. అంటే తల్లిజీవి ఇంకొక రకమైన పిల్లజీవిని అదే పోలికలతో పిల్లజీవిని ఏర్పరుస్తుంది. ఇలాంటి విధానాన్నే కోరకీ భవనం అంటాము. అంటే ఈస్ట్లో ఒక ఈస్ట్ ఈస్ట్ అనేది ఏకకణ జీవి శిలీంద్రం. అది మన సాధారణంగా వంటగదిలో ఎక్కువ వాడే ఈస్ట్ అనమాట. బేకరీల్లో కానీ, తర్వాత వాణిజ్యపరంగా వైను సారా తయారు చేసే వాటిలో ఈస్ట్ని బాగా వాడతాం. ఈస్ట్లో జరిగేదే కోరకీ భవనం.
ఈస్టు తర్వాత హైడ్రా చాలా ఉన్నాయి. టెక్స్ట్ బుక్లు ఇచ్చింది మాత్రం ఈస్ట్ అనేది ఉంటుంది. ఈస్ట్లో ఏ విధంగా జరుగుతుందంటే తల్లిజీవి అనేది దాని శరీరంలో ఏదో ఒక భాగం నుంచి సాధారణంగా ఒక బల్బు వంటి నిర్మాణాన్ని ఏర్పరుస్తుంది అనమాట. ఈ విధంగా కోరకం అంటాము. ఈ కోరకం తర్వాత కేంద్రకాన్ని ఆ కణంలో ఉన్న కణద్రవ్య పదార్థాన్ని మొత్తాన్ని వేరు చేసుకొని సెపరేట్గా కణంగా ఒక పిల్ల కణంగా బతుకుతుంది. ఈ విధానంలో తల్లి జీవి అనేది గుర్తుపెట్టుకోండి, ఉనికిని కోల్పోదు. అంటే తల్లిజీవి అలాగే ఉంటుంది, దాని దాని స్థానం కానీ దాని ఆకారం కానీ ఏది మారదు. ఓకేనా, ఉనికిని కోల్పోదు. కానీ విచ్చిత్తులు అలా కాదు. విచ్చిత్తులో తల్లిజీవి ఉనికిని కోల్పోతుంది, దాని స్థానంలో రెండు పిల్ల కణాలు ఏర్పడతాయి. కానీ కోరకీ భవనంలో ఆ విధంగా కాదు. తల్లిజీవి ఒక్కొక్కసారి ఒక్క కోరకంతో పాటు అనేక కోరకాలు కూడా విడుదల చేయొచ్చు, కానీ తల్లిజీవి మాత్రం సేమ్ అలాగే ఉంటుంది. ఉదాహరణ ఈస్టు మరియు హైడ్రా. ముక్కలవడం అనేది సాధారణంగా ఏదైనా జనకజీవి దాని శరీరం నుంచి ఏ ఖండితమైనా సరే పూర్తి స్థాయి జీవం ఏర్పరుస్తుందన్నమాట. దీన్నే ముక్కలవడం అంటాం. అంటే ఏ జీవైనా సరే ఒక జీవి ఉందనుకుంటే ఈ విధంగా ఒక ముక్క ముక్క ఏర్పడినప్పుడు ఈ ప్రతి ముక్క కూడా ఒక పూర్తి స్థాయి జీవిగా మారిపోతుంది. అదేంటి ద్విధా విచ్ఛిత్తి కూడా ఇదే విధంగా జరుగుతుంది కదా అనుకోవచ్చు మీరు. ఇక్కడ ఏంటంటే ద్విధా విచ్ఛిత్తి అనేది సమాన సౌష్ఠవితంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక జీవి అనుకుంటే సమానంగా వెళ్తుంది. ఇది అలా కాదు, ఏదైనా జీవి ఇక్కడ ముక్క ఎగిరిపోయినా ఎక్కి ముక్క పోయినా ఈ పూర్తి స్థాయి జీవి మారిపోతుంది అనమాట. ప్రతి చిన్న ముక్క కూడా పూర్తి స్థాయి జీవిగా మారడమే ముక్కలవడం. అర్థమవుతుంది కదా మీకు? ద్విధా విచ్ఛిత్తికి దీనికి తేడా ఉంది. దానిలో సౌష్ఠవితం ఉంటుంది, జీవి ఏర్పడే జీవి అనేది. ముక్కలవడం ఆ విధంగా కాదు, సౌష్ఠవితం ఏమి ఉండదు. కానీ ప్రతి చిన్న ముక్క కూడా అంటే ప్రతి చిన్న ఖండితం కూడా ఒక కొత్త జీవిగా ఏర్పడు ఏర్పాటు అవుతుంది అనమాట. ఉదాహరణ ఎట్లా అంటే మోల్డులు, మోల్డులు అంటే శిలీంధ్రాలు, అలాగే స్పైరోగైరా శైవలం ఇది, అలాగే ఇంకేమున్నాయి బద్దె పురుగులు అంటే ప్లాటీ హెల్మంతిస్ టీనియా సోలియం అనమాట. దాంట్లో కూడా ఈ ముక్కలవడం ద్వారా అలైంగిక విధానంలో కొత్త జీవులు ఏర్పడుతుంటాయి. ఈ స్పైరోగైరా అనేది మీరు నేర్చుకునే ఉంటారు ఆల్రెడీ. ఇది కిరణజన్య సంయోగక్రియ జరుపుకునే శైవలం. ఇది మీకు స్టాగ్నెంట్ వాటర్ బాడీస్లో ఏదైతే స్లైమీ ప్యాచెస్ ఉంటాయో గ్రీన్ ప్యాచెస్ అనేది it can be perform formed by spirogyra అన్నమాట. ఓకేనా? మీకు స్పైరోగైరా అంటే ఈ విధంగా కనిపిస్తుంది పక్కన ఉన్న బొమ్మలో. ఒక పూర్తి స్థాయి జీవి అనేది ఈ విధంగా రెండు ఖండితాలుగా మారినప్పుడు ప్రతి ఖండితం కూడా ఈ పూర్తి స్థాయి జీవిగా మారిపోతుంది. పైన ముక్క ఒక స్పైరోగైరాను, కింద ముక్క కూడా పూర్తి స్థాయి జీవిగా మారిపోతుంది. ఇది ముక్కలవడం అన్నమాట. మోల్డులు అంటే శిలీంధ్రాలు, స్పైరోగైరా అంటే శైవలాలు, బద్దెపురుగులు అంటే ప్లాటీ హెల్మంతిస్ జీవులు అన్నమాట, టీనియాసోలం. అంతేకాకుండా ఈ రెండు కలిపి లైకెన్లు, లైకెన్లో కూడా ముక్కలవడం ద్వారానే అలైంగిక విధానం ద్వారా కొత్త జీవులు ఏర్పడడం జరుగుతుంది. సరేనా?
పునరుత్పత్తి లేదా రీజనరేషన్ అంటే ఏంటి? ఇక్కడ ఇది ముక్కలవడానికి దీనికి చిన్న తేడా ఉంటుంది, గమనించండి. దీనిలో పూర్తిగా విభేదనం చెందిన జీవి ఏదైనా సరే, ఈ చిన్న పాయింట్ మీరు గుర్తుపెట్టుకుని సరిపోద్ది. పూర్తిగా విభేదనం చెందిన జీవి అంటే అర్థం ఏంటంటే ఇక్కడ శరీర భాగాల్లో కొన్ని భాగాలైనా సరే పూర్తిగా విభేదనం చెంది అది జీవిగా గుర్తించబడాలన్నమాట. అలాంటి జీవిలో ఏదైనా కారణం వల్ల శరీర భాగాలు తెగిపోవడం కానీ ముక్కలవ్వడం కానీ, ఓకేనా, ఇలా జరిగినప్పుడు ఇలా ఇలా తెగిపోయిన ప్రతి ఖండితం లేదా ప్రతి ముక్క కూడా కొత్త జీవిగా మారుతుంది. ఇది ఒక పూర్తిగా విభేదన చెందిన జీవి అనుకుందాము, ఏదో ఒకటి. ఉదాహరణకి ఇక్కడ ఏదో తెగిపోయింది, ఇది పూర్తి జీవిగా మారుతుంది. ఈ మధ్య భాగం విడిపోయింది అనుకుందాం, ఇది పూర్తి జీవిగా మారుతుంది. తోక భాగం నుంచి కూడా పూర్తి జీవిగా వస్తుందన్నమాట. అంటే ఏదైనా పూర్తిగా విభేదన చెందిన జీవి అనేది వాటిలో ఏదైనా కారణం వల్ల శరీర ఖండితాలు తెగిపోవడం కానీ ముక్కలవడం కానీ జరిగినప్పుడు తెగిపోయిన ప్రతి ముక్క కూడా కొత్త జీవిగా ఏర్పడితే అలాంటి దాన్ని పునరుత్పత్తి లేదా రీజనరేషన్ అనే అలైంగిక ప్రత్యుత్పత్తి అంటాం. దీనిలో ఉదాహరణ ఎవరంటే ప్లనేరియా. గుర్తుపెట్టుకొని చాలా చాలా ఇంపార్టెంట్. ప్లనేరియా ఒకటే కాదు, మీరు బల్లి తోకలో కూడా ఈ అలైంగిక ప్రత్యుత్పత్తి అయిన పునరుత్పత్తి మీరు గమనించవచ్చు. ఈ పక్కన కనిపించే జీవే ప్లనేరియా. ఈ మొదట ఒక జీవి చూడండి, ఇది ఇది ఏ విధంగా ఉందంటే ఒక పూర్తిస్థాయి జీవి, మధ్య భాగమే ఉంది, తల లేదు. ఈ తల భాగం అనేది కొత్త జీవిగా మారుతుంది. ఈ మధ్య భాగం అనేది లేదా తోక భాగం అనేది కూడా పూర్తి జీవిగా మారుతుంది. ఈ విధంగా పూర్తిగా విభేదన చెందిన అనేక జీవులు శరీర ఖండితాలు ఏదైనా కారణం వల్ల లేదా ఏదో ఏదో ఒక రీజన్ ఉండాలి, తెగిపోయింది అనుకుందాం. ఆ తెగిపోయిన ఖండితం అనేది పూర్తి స్థాయి కొత్త జీవిగా మారిపోతుంది లేదా పెరుగుతుంది. దీన్నే పునరుత్పత్తి అంటాం. Example planaria. అలాగే బల్లి, బల్లి తోకలో గమనించవచ్చు. మానవ కాలేయ కణాల్లో కూడా ఈ రీజనరేషన్ ఉంటుంది. ఈ టెక్స్ట్ బుక్లో ఉండవు. మానవ కాలేయం కూడా ఏదైనా కారణం వల్ల తెగినా పూర్తి స్థాయిగా మళ్ళీ కాలేయం రీజనరేట్ చేసుకునే క్యాపబిలిటీ ఉంటుందన్నమాట. ఇది పునరుత్పత్తి. సిద్ధ బీజాలు, సిద్ధ బీజాశయ పత్రాల ద్వారా ఏ విధంగా అలైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది, దీని ద్వారా ఏ విధంగా కొత్త మొక్కలు ఉత్పత్తి అవుతాయని చూద్దాము. సాధారణంగా నిమ్న స్థాయి మొక్కల్లో ఈ విధంగా జరుగుతుంది. ఏదైనా కుళ్ళిపోయిన ఫలాలు కానీ, కుళ్ళిపోయిన ఫలాలు లేదంటే రొట్టు ముక్కలు, వీటిపైన మనకి ఇలాంటి తెల్లని ఒక నాళాలు లాంటి పైకి పెరుగుతాయి. వాటిపైన బూడిద రంగులో కానీ లేదంటే నల్లని రంగులో కానీ లేదంటే ఆకుపచ్చ రంగులో కానీ బుడుపుల్లాంటి నిర్మాణాలు ఏర్పడతాయి అన్నమాట. ఇలా ఈ విధంగా ఈ బుడుపుల్లాంటి నిర్మాణాలు ఏమంటామంటే సూక్ష్మసిద్ధ బీజాశయాలు అంటాం. సూక్ష్మసిద్ధ బీజాశయాలు. ఈ సూక్ష్మసిద్ధ బీజాశయాల్లో అనేక సూక్ష్మసిద్ధ బీజాలు ఉంటాయి.
ఓకే, సో ఏదైనా కుళ్ళిపోయిన పళ్ళు కానీ కూరగాయలు కానీ వంటగదిల్లో రొట్టె మొక్కలు వదిలినప్పుడు వాటిపైన ఒక తల తెల్లని నాళాల నిర్మాణాలు పైకి పెరుగుతాయి. వాటి తల ఏ విధంగా ఉంటుందంటే ఇలా బుడుపులు ఉంటాయి, గ్రీన్ కలర్లో కానీ బ్లాక్ కలర్లో కానీ బూడిద కలర్లో కానీ ఉంటాయి. వీటిలో చిన్న చిన్న రేణువులు ఉంటాయి. వీటిని సూక్ష్మసిద్ధ బీజాలు అంటాము. ఈ బుడుపుని ఏమంటామంటే సూక్ష్మసిద్ధ బీజాశయం అంటాము. ఈ సూక్ష్మసిద్ధ బీజాల ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తి జరిగి కొత్త మొక్కలు ఏర్పడతాయి. ఉదాహరణ ఎవరంటే రొట్టె పూజ, రైజోపస్ శిలీంద్రం, ఇది మ్యూకార్ అది శిలీంద్రమే. అలాగే ఫెర్న్ మొక్కలు కూడా, ఫెర్న్ అనేది టెరిడోపైటా చెందిన అలంకరణ మొక్క ఇది. అలాగే బ్యాక్టీరియాలో కూడా ఈ సూక్ష్మసిద్ధ బీజాల ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తి జరిగి, అంటే ఈ సూక్ష్మసిద్ధ బీజాలు ఏదైనా ఆహారం మీద కానీ నేల మీద కానీ నీటిలో పడినప్పుడు అనుకూల పరిస్థితి వచ్చినప్పుడు ఈ విధంగా కొత్త మొక్కగా పెరుగుతాయి అన్నమాట. ఓకేనా? ఇంకా సూక్ష్మసిద్ధ బీజాశయ పత్రాల ద్వారా ఏ విధంగా జరుగుతుందంటే, సూక్ష్మసిద్ధ బీజాశయ పత్రాలు అంటే ఏం లేదు, ఇందాక చెప్పినట్టు ఫెర్న్ అనే మొక్క ఉంది కదా, ఇది అలంకరణ మొక్క, టెరిడోపైటా చెందిన మొక్క అన్నమాట. సో ఇది ఏంటంటే వాటి యొక్క పత్రాలు ముదిరినప్పుడు పత్రాల కిందన చిన్న చిన్న బూడిద రంగులో ఉండే మచ్చలు అనేవి ఏర్పడతాయి. ఇలా ఈ కిందన మీకు పత్రం ఏదైతే కనిపిస్తుందో దాందే. దీనిలో పత్రాలు ముదిరినప్పుడు పత్రం అడుగు భాగంలో చిన్న చిన్న బుడుపు లాంటి నిర్మాణాలు వస్తాయి, అది బూడిద రంగులో ఉంటాయి. వాటిని ఏమంటామంటే సోరాయ్ అంటాము. సోరాయ్ చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్కి, సోరై. ఓకేనా? ఈ సోరాయిలు కలిగిన పత్రాలని సూక్ష్మసిద్ధ బీజాశయ పత్రాలు అంటాము. సూక్ష్మసిద్ధ బీజాశయ పత్రాలు ఇవి దేనిలో చూడొచ్చు మనం? ఫెర్న మొక్కలో చూడొచ్చు. అంటే ఫెర్న మొక్క యొక్క ఆకులు అనేవి బాగా ముదిరినప్పుడు వాటి అడుగు భాగంలో చిన్న చిన్న బూడిద రంగులో ఉండే మచ్చలాంటివి ఏర్పడతాయి. ఈ మచ్చల్లో ఎవరు ఉంటారంటే సూక్ష్మసిద్ధ సూక్ష్మసిద్ధ బీజాలు ఉంటాయి, స్పోర్స్ ఉంటాయి. ఈ సోరాయి పగిలినప్పుడు ఈ సూక్ష్మసిద్ధ బీజాలు నేల మీద కానీ ఎక్కడైనా పడి మళ్ళీ కొత్త మొక్కగా ఈ విధంగా అలంకరణ మొక్కగా మారుతాయి. ఇది సూక్ష్మసిద్ధ బీజాశయ పత్రాల ద్వారా ఫెర్న మొక్కలో అలైంగిక ప్రత్యుత్పత్తి. శాఖీ వ్యాప్తి ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తి ఏ విధంగా జరుగుతుందంటే, మొక్కలో శాఖీ భాగాలు వేరు, పత్రం, కాండం. ఇంకా పుష్పం అనేది లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకునే భాగం కాబట్టి పుష్పాన్ని మనం ఎక్స్క్లూడ్ చేద్దాము. వేరు, పత్రం, కాండం ద్వారా ఏ విధంగా మొక్కల్లో శాఖీ వ్యాప్తి జరుగుతుందో చూద్దాము. శాఖీ వ్యాప్తి అంటే శాఖీ భాగాల ద్వారా మొక్క వ్యాప్తి చెందే విధానమే శాఖీ వ్యాప్తి. ఇది ఒక రకమైన అలైంగిక ప్రత్యుత్పత్తి విధానం. అయితే దీనిలో రెండు రకాల పద్ధతులు ఉన్నాయి. ఒకటి సహజంగా మొక్కలు వాటికి what a చేసుకునేవి. మొక్కల్లో ఉన్న ఈ టాలెంట్ను ఉపయోగించుకొని మనం కృత్రిమంగా కూడా వాటిని మనం శాఖీ వ్యాప్తి చేస్తాం, అది కృత్రిమంగా. అయితే సహజ పద్ధతులు ఏమున్నాయో చూద్దాము. పత్రం ద్వారా శాఖీయ వ్యాప్తి దేనిలో జరుగుతుందంటే రణపాల బ్రయోఫిల్మ్ అంటాము. దీనిలో యాక్చువల్గా ఎలా ఉంటుందంటే ఈ విధంగా పత్రం ఉంటుంది. ప్రతి పత్ర పంచుల్లో ఒక కోరకం ఉంటుంది, అంటే ఒక మొగ్గ. ప్రతి మొగ్గ ప్రతి మొగ్గ కూడా ఒక సంపూర్ణ మొక్కగా పెరిగే శక్తిని కలిగి ఉంటాయి. ఈ విధంగా మొక్క కానీ ఒక ఆకు నేలలో పడగానే ప్రతి మొగ్గ నుంచి ఒక మొక్క అనేది రావడం జరుగుతుంది. ఇంకా వేరు ద్వారా శాఖ వ్యాప్తి వేట్లు అంటే క్యారెట్, ముల్లంగి. ఈ ఎగ్జామ్స్ మీరు బాగా గుర్తుపెట్టుకోండి. డాలియా ఇయర్ రావచ్చు ప్రశ్నలో. క్యారెట్, ముల్లంగి, డాలియా ద్వారా డాలియాలో ఏ రకమైన శాఖ వ్యాప్తి జరుగుతుందని అడగవచ్చు. అంటే వేరు ద్వారా శాఖ వ్యాప్తి జరుగుతుంది. ఇంకా రణపాల అనే మొక్కలో పత్రం ద్వారా శాఖ వ్యాప్తి జరుగుతుంది. మిగతా లాస్ట్ది కాండం. కాండం అంటే మనం దేని కాండం అని చెప్పొచ్చు? ఒక భాగం పైన కనుపులు, కనుపు మధ్యమాలు, అలాగే పత్రాలు, దాని స్థానంలో పులుసాకులు, ఇలా కలిగి ఉన్న నిర్మాణాన్ని కాండం అని చెప్పవచ్చు అనమాట. సో ఈ కాండం అనేది కొన్ని రూపాంతరాలు చెందుతుంది. ఎలాంటి రూపాంతరాలు అంటే రన్నర్సు, స్టోలన్సు, ఇవన్నీ కాండ రూపాంతరాలే. అలాగే లసునాలు, తర్వాత కొమ్ములు, దుంపకాండం, ఇవన్నీ కూడా కాండం యొక్క రూపాంతరాలు. వీటి గురించి కొంచెం క్లియర్గా నేర్పిస్తాను, డౌట్లు ఉంటాయి కాబట్టి. దాని తర్వాత కృత్రిమంగా ఏ విధంగా శాఖీ వ్యాప్తి జరుగుతుందో చూద్దాం. కాండ రూపాంతరాల్లో రన్నర్స్ ఉన్నాయి కదా. రన్నర్ అంటే ఏం లేదు, భూమికి సమాంతరంగా పెరిగే బలహీన కాండం అనమాట. భూమికి సమాంతరంగా పెరిగే బలహీన కాండం. ఇలాంటి కాండంలో ఎలా ఉంటుందంటే కణజాలం చాలా మృదు మృదువైనదిగా ఉంటుంది. వాయుగతంగా పెరగడానికి అవకాశం లేని మొక్కల్లో ఈ విధంగా సమాంతరంగా ఎక్కడైతే కనుపులు భూమిని తెగుతాయో ఆ ఏరియాలో ఇలా అబ్రూపు వేర్లు కానీ ప్రధాన వేర్లు కానీ రావడము, అక్కడ కొత్త మొక్క ఇక్కడ ఇక్కడ కట్ చేస్తే ఈ భాగం కొత్త మొక్కగా పెరగడం జరుగుతుంది. ఇలాంటి కాండాన్ని రన్నర్ అంటాము. అంటే భూమికి సమాంతరంగా పెరిగే వాయుగత కాండాన్నే మనం ఏమంటామంటే రన్నర్ అంటాం. కానీ ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఏం లేదు. మరి స్టోలన్ అంటే ఏంటంటే ఇది కూడా ఒక బలహీన వాయుగత కాండమే, కానీ ఎక్కడైతే నేలను తాకుతుందో ఒక మొక్క యొక్క శాఖ అనేది ఆ కనుపు భాగంలో వేర్లు వస్తాయి. ఈ విధంగా కనిపిస్తుంది కదా బొమ్మ. దీనిలో ఒక మొక్క యొక్క వాయుగత బలహీన కాండాలు ఎక్కడైతే నేలను తాకుతాయో ఆ నేలను తాకిన చోట అబ్రూపు వేర్లు రావడము, ఇక్కడ కట్ చేస్తే మళ్ళీ అది వాయుగతంగా పెరుగుతుంది. ఇక్కడ సమాంతరంగా కాకుండా ఈ డైరెక్షన్లో మొక్క మళ్ళీ ఎదుగుతుంది. మళ్ళీ ఈ మొక్క యొక్క ఏదైనా వాయుగత శాఖ ఇలా పెరిగితే ఇక్కడ వేర్లు రావడము, మళ్ళీ అది వాయుగతంగా పెరగడం జరుగుతుంది. ఇలాంటి కాండాన్ని ఏమంటామంటే స్టోలన్ అంటాము. ఈ స్టోలన్స్ ద్వారా ఎలాంటి మొక్కల్లో శాఖ వ్యాప్తి జరుగుతుందంటే మల్లె, మల్లె అండ్ స్ట్రాబెర్రీ. ఇవి చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇంకా లసునాల ద్వారా శాఖ వ్యాప్తి ఉల్లిలో జరుగుతుంది. ఉల్లి, వెల్లుల్లి. ఇక్కడ ఏం జరుగుతుందని చూడండి ఉల్లిలో. సో సాధారణంగా ఏదైనా సరే కిందన భూగర్భ భూగర్భస్థ కాండం, ఇది కూడా డిస్క్ రూపంలో ఉంటుంది. దీని కాండం అనేది దాని కిందన వేర్లు రావడం జరుగుతుంది. దీనిలో పిల్ల లసునాలు ఏర్పడతాయి. ఇది ప్రతిదీ కూడా కొత్త మొక్క ఏర్పరిచే శక్తిని కలిగి ఉంటుంది. ఓకేనా? డాటర్ బల్బ్స్ అంటాము. ఇవన్నీ కూడా కొత్త ఉల్లి మొక్కను ఏర్పరిచే శక్తిని కలిగి ఉంటాయి. ఈ విధంగా లసునం ద్వారా శాఖ వ్యాప్తి జరుగుతుంది. ఇంకా కొమ్ముల ద్వారా పసుపు, పసుపు, అల్లము, వీటిని పసుపు కొమ్ము, అల్లం కొమ్ము అంటాం కదా. అంటే కాండమే రూపాంతరం చెంది కొమ్ముగా ఉంటుంది. ఇంకా కొమ్ము అంటే ఏంటంటే ఈ భూమి లోపల పెరిగే భూగర్భస్థ కాండ రూపాంతరం అనమాట. కాకపోతే భూమికి సమాంతరంగా పెరుగుతుంది. ఇలా భూమికి సమాంతరంగా పెరిగే భూగర్భస్థ కాండాన్ని భూగర్భ కొమ్ము అంటాము. ఇది పసుపు మరి అల్లంలో కనిపిస్తుంది. దీనిలో ఇలాంటి కాండంలో పొలుసాకులు ఉంటాయి, కనుపులు ఉంటాయి, కనుపు మధ్యమాలు ఉంటాయి. ప్రతి కనుపు నుంచి ఈ విధంగా శాఖ మళ్ళీ వాయుగతంగా పెరుగుతుంది. లోపల మాత్రం కాండము ఆహార పదార్థాన్ని నిల్వ చేసుకొని ఈ విధంగా ఉబ్బుతుంది. ఇలా ఎక్కడైతే సా కోరకం ఏర్పడుతుందో ఆ కోరకం కలిగిన ముక్కను మళ్ళీ కట్ చేసి భూమిలో వేస్తే మన కొత్త మొక్కగా రావడం జరుగుతుంది. ఈ విధంగా పసుపు మరియు అల్లంలో కొమ్ము ద్వారా శాఖ వ్యాప్తి జరుగుతుంది. ఇంకా తర్వాత తెలిసింది మనకి దుంప దుంపకాండం. దుంపకాండం దేనిలో అంటే కంద, చేమ, బంగాళదుంప, వీటి ద్వారా శాఖ వ్యాప్తి జరుగుతుంది. బంగాళదుంపలు ఇక్కడ కనిపించే కన్నులు ఏవైతే ఉన్నాయో ప్రతి కన్ను నుంచి ఒక మొగ్గ రావడము, ఆ మొగ్గ కలిగిన భాగాన్ని మనం కట్ చేసి నేలలో పాతితే అది మరీ కొత్త మొక్కగా రావడము, మళ్ళీ దుంప దుంప అంటే వేర్లే ఆహార పదార్థం నిల్వ చేసి స్టార్చ్ నిల్వ చేసుకొని ఉబ్బి మనకి ఆహారాన్ని ఇస్తుంటాయి. ఈ విధంగా సాధారణ పద్ధతిలో సహజంగా శాఖ వ్యాప్తి జరుగుతుంది. కృత్రిమంగా ఏ విధంగా జరుగుతుందో చూద్దాం. కృత్రిమ పద్ధతిలో ఒక నాలుగు విధానాలు ఉన్నాయి. ఒకటి చేతనము, కటింగ్ అంటాము, అంటు తొక్కడము, లేయరింగు, అంటు కట్టడం అంటే గ్రాఫ్టింగు, కణజాల వర్ధనం, టిష్యూ కల్చర్. ఈ టిష్యూ కల్చర్ గురించి నేను ఆల్రెడీ ఒక పెద్ద లాంగ్ వీడియో చేసి పెట్టాను స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, ఒకసారి చూడండి. ఇంకా చేదనం అంటే ఏదైనా ఒక జనక మొక్కలో, జాగ్రత్తగా వినండి, జనక మొక్కలో ఏదైనా ఒక మొగ్గ, ఒక కోరకం, ఏదైనా గ్రీవ కోరకం కానీ అగ్ర కోరకం కానీ కలిగిన శాఖని కట్ చేసి నేలలో పాతితే అది మళ్ళీ కొత్త మొగ్గ పెరిగే అవకాశాన్ని కలిగి ఉంటుంది. దాన్నే చేదనం అంటాం. అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఈ ఏరియాలో గ్రీవ మొగ్గలు ఉంటాయి. ఎక్కడైతే కాండం పైన శాఖ ఏర్పడుతుందో ఆ మధ్యలో గ్రీవ మొగ్గలు ఉంటాయి. ఇంకా శిఖరంలో శిఖర శిఖర కోరకాలు ఉంటాయి. ఓకేనా, అగ్ర కోరకాలు. ఈ గ్రీవ కోరకాలు అగ్ర కోరకాలు కలిగిన ఏదైనా ఒక శాఖను ఈ మొక్క కట్ చేసినా పర్లేదు, ఈ మొక్క కట్ చేసినా పర్లేదు, మళ్ళీ అది నేలలో కానీ ఏదైనా ఆక్సిన్లు, సైటోకైన్లు, జిబ్రిన్లు కలిగిన అలాంటి ఒక కుండీలో కానీ ఎక్కడైనా పెంచితే మళ్ళీ అది కొత్త మొగ్గ రావడం జరుగుతుంది. ఇది చేదనం అంటాము. చేదనం ద్వారా వీటిలో అంటే బంతి, ఇవి గుర్తుపెట్టుకోవాలి మీరు. గులాబీ, మందార, వీటిలో ఛేదనం ద్వారా శాఖ వ్యాప్తి కృత్రిమ పద్ధతిలో జరుగుతుంది. ఇంకా అంటు తొక్కడం ఏంటంటే ఇప్పుడు మనం ఏదైతే ఛేదనం చేసామో, ఛేదనం అంటే మొక్క నుంచి కట్ చేస్తుంటాము. ఏదైతే ఒక కోరకం కానీ లేదంటే ఒక శాఖలో ఏదైనా ఇక్కడ గ్రీవ కోరకం కలిగి ఉంది, అలాంటి దాన్ని మనం కట్ చేసి పైన నేలలో పాతే ఛేదన కింద అవుతుంది. ఇక్కడైతే ఒక ఏదైనా కనుపు కలిగిన శాఖను తీసుకుంటాం. కాండం పైన కనుపులు ఉంటాయని చెప్పాను. ఇది కాండం అనుకుంటే కనుపులు ఉంటాయి, కనుపు మధ్యమాలు ఉంటాయి. ఏదైనా ఒక కనుపు కలిగిన శాఖను ఏం చేస్తామంటే నేలలో తొక్కుతాము. తొక్కి దానిపైన ఇసుక వేసి రాయి వేసి ఆ కనుపు దగ్గర నుంచి వేర్లు వచ్చే వరకు మాత్రము ఈ జనక మొక్కతో కలిసి ఉంటుంది. వేర్లు ఏర్పడిన తర్వాత ఇక్కడ ఇలా కట్ చేస్తాము. కట్ చేసి ఇది కొత్త మొక్కగా పెరుగుతుంది. సింపుల్గా చెప్పాలంటే స్టోలన్స్లో ఏ విధంగా జరుగుతుందో ఇక్కడ కూడా అంటు తొక్కడంలో కూడా అదే విధంగా జరుగుతుంది. కాకపోతే అక్కడ ఏం చేస్తామంటే ఆటోమేటిక్గా అదే పెరుగుతూ పోతుంది. ఇక్కడ మాత్రం మనకు కావాల్సిన మొక్కని సా ఎక్కువ శాఖలు పెంచడం కోసం ఏం చేస్తామంటే నేలలో తొక్కుతాము అన్నమాట. ఈ విధంగా దేనిలో జరుగుతుందంటే మల్లె అంటు తొక్కడం ద్వారా, గన్నేరు, ఇంకా చాలా ఉంటాయి కానీ ఇవన్నీ అవసరం లేదు. ఓకేనా? అంటు తొక్కడంలో ఏం చేస్తామంటే ఏదైనా జనక మొక్కలో కనుపు కలిగిన భాగాన్ని నేలలో పాతుతాము. ఇది గుర్తుపెట్టుకోండి. కనుపు కలిగిన భాగాన్ని నేలలో పాతుతాము. ఆ కనుపు దగ్గర నుంచి వేర్లు రావడం జరుగుతుంది. వేర్లు ఏర్పడిన తర్వాత తని ఆ జనక మొక్క నుంచి ఆ శాఖను వేరు చేసి కొత్త మొక్కగా పెరుగుతుంది అనమాట. ఇదే విధంగా స్టోలన్స్లో కూడా జరుగుతుంది. ఓకేనా? ఇదే అంటు కట్టడంలో సారీ అంటు తొక్కడంలో గ్రౌండ్ లేయరింగ్ ఉంటుంది, ఎయిర్ లేయరింగ్ కూడా ఉంటుంది. అంటే నేలలో అంటు తొక్కడం ఉంటుంది, మొక్క శాఖల్లో గాలిలో ఉన్నప్పుడే వాటిపైన కూడా మనకు కావాల్సిన అంటు తొక్కడం చేసుకోవచ్చు అనమాట. ఇంకా అంటు కట్టడం ఏంటంటే ఇక్కడ రెండు మొక్కలు ఉంటాయి. ఆ రెండు మొక్కలు ఎలా ఉంటాయంటే ఒకటి రెండు కుండీల్లో పెరగడం కానీ వేరు వేరు ఎక్కడ పెరిగినా సరే రెండు రెండు లక్షణాలు ఉపయోగకరమైన లక్షణాలు ఒకే మొక్కలో సాధించడం కోసం చేసేదే ఇదనమాట. ఓకేనా? రెండు ఉపయోగకరమైన మొక్కల్ని ఒకే మొక్కలో సాధించడం కోసం చేసేదే ఏంటంటే అంటు కట్టడం. ఈ పద్ధతిలో ఏం చేస్తామంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మొక్కలో ఎక్కువ కాయలు ఉన్నాయి కానీ పుల్లగా ఉన్నాయి, ఇంకో మొక్కలో తక్కువ కాయలు స్వీట్నెస్ ఎక్కువ ఉంది. ఈ స్వీట్నెస్ని ఎక్కువ కాయలను ఒకే మొక్కలో సాధించాలన్నప్పుడు ఆ రెండు మొక్కలు తీసుకురావడము, ఒక మొక్క నేలలో పెరుగుతూ ఉంటుంది, దాన్ని రూట్ స్టాక్ అంటాము. ఇంకో మొక్క ఏమో ఆ నేల భాగం వదిలేసి పై మొక్కను తీసుకుంటాం అన్నమాట. ఈ విధంగా పైన దాన్ని స్టాక్ సయాన్ అంటాము, కింద దాన్నేమో స్టా రూట్ స్టాక్ అంటాము. ఈ రెండు కలిపి కొత్త మొక్క ఏర్పడుతుంది. వచ్చే కొత్త మొక్కలో ఎక్కువ కాయలతో పాటు స్వీట్నెస్ కూడా పెరుగుతుంది అనమాట. ఇది అంటుకట్టడం. ఇక కణజాల వర్ధనం అంటే తక్కువ కాలంలో తక్కువ కాలంలో ఎక్కువ మొక్కలు అంటే వేల సంఖ్యలో మొక్కలు పెంచడం కోసం ఉపయోగించే ఒక రకమైన టెక్నిక్ కణజాల వర్ధనం. ఇది కణాలకు ఉండే టోటీ పొటెన్సీ చాలా ఇంపార్టెంట్. ఇది టోటీ పొటెన్సీ అనే ప్రక్రియ ద్వారా, అంటే ప్రక్రియ కాదు, ఒక శక్తి అనమాట. ప్రతి కణాకు ఉండే శక్తిని టోటీ పొటెన్సీ అంటాం. ఎలాంటి శక్తి అంటే ప్రతి కణం కూడా కొత్త మొక్కగా పెరుగుతుంది. దానికి కావాల్సిన వర్ధనయానకంలో ఆక్సిజన్లు కానీ జిబ్బరిన్లు, సైటోకైన్లు అన్నీ ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఆ కణాన్ని దానిలో వృద్ధి చెందిస్తే అది కొత్త మొ మొక్కగా పెరిగే శక్తిని కలిగి ఉంటుంది. దాన్నే టోటీ పొటెన్సీ అంటాం. ఈ టోటీ పొటెన్సీ ఆధారంగా కణజాల వర్ధనం పనిచేస్తుంది. ఓకేనా? ఈ కణజాల వర్ధనం గురించి లాంగ్ వీడియో పెట్టాను, చూడండి. ఇక్కడతో లైంగిక ప్రత్యుత్పత్తి అయిపోయింది. మిగతా సమవిభజన, క్షయకర విభజన ఇంటర్మీడియట్ లెవెల్లో చెప్పినప్పుడు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Exams maximum tenth class videos అన్నీ అయిపోయిన వెంటనే మీకు level one, level two, level three అనేది ఎస్జిటి, ఎస్ఏ వాళ్ళకి పనికొచ్చేలాగా అన్ని ఎగ్జామ్స్ పెడతాను. So please keep in touch with us. So thank you, thank you very much. Next వీడియోలో కలుద్దాము. బాయ్.